హైదరాబాద్ నుంచి వచ్చారు చెప్పు.
ఈడు వేడు హైదరాబాద్ నుంచి వత్తోడు, హైదరాబాద్ నుంచి వాసి మంజి బెచ్చోర్ డోకడి ముత్తే కదా, బెచ్చోర్ తిప్పలాయి ముంత బాతింజో వత్తోడు. ఈడు మల్లు డొల్లి అత్తంకే బెచ్చోర్ ఆలస ముంతయా నెల్ల మిందియా ఇంజో కేసి మంజో కెత్త ముంతోడు. నిమ్మనకే ఆలసనద్ బాత నిమ్మ కోయతే నిమ్మ కెల్ల, నీకిన్ వెండే తెలుగుతే వేడికిన్ కెసిత నన్న.
సరేనా? ఓకే.
సిడున్ కడకడ కెల్ల, ఆ? నెల్ల కెల్ల ఆలకినే. నెక్క ఆలస ముంతనా ఇల్లే?
ఆలసాయి ముంతాన్ బో పట్ట.
ఏమంటుంది గోపన్న?
విచారిస్తున్నా నేను. కొడుకు చనిపోయాడు కదా, ఇప్పుడు ఇద్దరు కొడుకులు ముందు చనిపోయారు. ఇప్పుడు ఈ కొడుకు అడవిలో ఉన్నాడని నేను ఆలోచించి నా ప్రాణం కొద్దిగా మంచిగా ఉండింది, కానీ ఇప్పుడు ఒక్కడు కొడుకు నాకెట్ట, నేను చనిపోతే నాకెట్ట చేస్తాడో ఏంటి అని ఆలోచిస్తున్నాను అనుకుంటది.
40 ఏళ్ళలో ఎప్పుడు కలిసిండా హిడ్మా ఎప్పుడన్నా చూడనీకి
ఇదే, ఇదే, ఇదే. నీకిను బెసుట్ కరంగి మత్తోరు బెగే.
నీళ్ళు, వాటర్ ఉంటాయి.
పక్కన ఉంటుంది చూడు.
ఇది ఇట్లాంటిది సారు. ఇప్పుడు క్యాంపు పడిన గురించి ఎక్కడ పిలవట్లేడు. ముందంటే ఎరునల్ ముందంటే పిలిచి మాట్లాడేటోడు, మంచిగా ఉండండి తల్లి అని మాట్లాడేటోడు అట్ట. కానీ ఇప్పుడు క్యాంపు తగిలిందిగా ఇక్కడ, ఆ గురించే, క్యాంపు తగిలిన గురించి ఎక్కడ నాకు పిలిచి మాట్లాడింది లేదు అంటుంది.
అంటే ఎన్ని సంవత్సరాల కింద మాట్లాడాడు?
బెస్కె వడసన్ మున్నే లెక్క వెహ్తోరు, ఏంగారు వడసన్ మున్నే వెహ్తోరా బేలే? ఇగ లోన్ ఉందా వాసి మత్తరా సిటే వెహ్తరా సరే. అచ్చటే భయ్, అచ్చరే కదా? ఆగ తించ వావరు కదా.
ఇప్పుడు ఆయన వచ్చి, హోమ్ మినిస్టర్ వచ్చి భోజనం పెట్టి వెళ్ళిపోయిండు కదా, లొంగిపోమని చెప్పిండు కదా, విజయ్ శర్మ వచ్చిండు కదా.
విజయ్ శర్మ.
సో దాని తర్వాత పోలీసులు ఎన్కౌంటర్లో చనిపోయిండు అంటున్నారు. ఆమె ఏమనుకుంటున్నది? నిజంగానే ఎన్కౌంటర్లో చనిపోయిండా, పోలీసులు తప్పు కాల్చేసిర్రు అనుకుంటుందా?
చంపేసిర్రా?
ఈలే కెత్త ముంతోడు. పోలీసుడు ఫైరింగ్ తగ డొల్తోరింజో ఆలస ముంతిడా, బా పోయి సౌక్తోడింజో ఆలస ముంతిడా? ఇదిన్ చెంగ వెండే బేలే నీకిన్ విజయ్ శర్మ లాంటి నువ్వు బాత కెత్తోరు మీకిన్? బాడింజో కెత్తోరు తాన్ కెల్లా.
<coughs>
మమంటిన్ కైలం, కెత్తనద్ కెంజని కెల్లం.
అమ్మా?
మోయా.
మోయాలు బత్తోరు.
మోయా, మోయా ఉన్నారు.
ఉన్నారు, మోయా ఉన్నారు.
మోయా ఉన్నారు. దా, దా, కూర్చో.
ఇప్పుడు గోపన్న, విజయ్ శర్మ వచ్చినప్పుడు లొంగిపోతాడని అందరూ అనుకున్నారు. కానీ ఒక వారం 10 రోజుల లోపలే ఎన్కౌంటర్ అయింది. అమ్మకు కూడా హిడ్మా లొంగిపోతాడని ఒక, అంటే ఆలోచన వచ్చిందా, ఇక తన కొడుకు తన దగ్గరికి వస్తాడని?
అవును. అదే. అది డోడ తింజో వెహ్తదలే కెసుడా.
డోడ తింజో.
బేలే మెన్ నిమ్ వెహ్తదిన్ కెల్లకొని. ఇదు నా మర్రు వింగి వాతోరు బాత ఇంజో కెత్తినగ.
కెత్తని వాళ్ళు కెత్తనా.
అదే, అదే.
ఇగే వాడ పాప, ఇగే బతకకాలి ఇంజో కెత్తని. కెల్లోని, కెల్లోని బాకి కెత్తని.
బెస్కే కెత్తిన ఇగ విజయ్ శర్మనగా. ఆహా. ఆడు విజయ శర్మ వచ్చినప్పుడు ఈ హిడ్మాకి ఇక్కడే పిలిచి నేను పెంచుకుంటా అని ఇది ఏడుచుకుంటా ఏడుచుకుంటా ఇది చెప్పిందట.
చెప్పింది.
ఇక్కడే వచ్చి బతకండి, భూమి ఉంది, నేలి ఉంది, కానీ అడవిలో ఎంత తిప్పలు పడుకుంటా ఎందుకు, వానల నానుతా, దారిలో ఇప్పుడు మంచిగా లేదు అని ఏడుచుకుంటా చెప్పిన, నేను చెప్పిని ఆ మాట నేను తప్పనిసరి చెప్తానే ఉన్నా. ఇక్కడే రమ్ము, బతుకుదాం, సరెండర్ అయితే మంచిగా అవుతుందని విజయ్ శర్మ. ఆ సరెండర్ మాటలు దీనికి అర్థం కావట్లేదుగా. ఇక్కడే రండి బతుకుదామని నేను చెప్పిన అని చెప్తుంది. మెండే కెల్ల బాతాయి మత్.
చంపేసిర్రు అని అంటుందా?
అవుక్తోడింజో ఆల్స ముంతినా, ఫైరింగ్ తే డొల్తోడింజో ఆల్స ముంతినాలే. అవుక్తోడింజో ఆల్స ముంతానా, బాతింజో నిమ్మాయి కెల్ల.
అది పై ఆల్కెన్ పై. అది పై ఫైరింగ్ తెన్ డొల్తోరు పై ఆల్స ముంతాన్ కొన్ పై. ఎడక కీసి పై కేయితని.
అదే చంపేసిరని నేను ఆలోచించి రోజు నేను ఏడుస్తూనే ఉంటాను. ఫైరింగ్‌లో చనిపోయాలని నాకు తెలియదు, కానీ నాకు చేతులు పట్టి చంపేశారని నాకు ఆలోచన ఉంది అని నేను మత్తి చేసి ఆలోచన చేసి చేసి ఏడుస్తూనే ఉంటాను. రోజు నేను ఆ మత్తి మీదే ఏడుస్తూ ఉంటాను అని చెప్తుంది మరి.
ఇప్పుడు దేశం అంతా మీ కొడుకుని గొప్పోడు అంటుంది. గొప్ప ఆయన అంటుంది. ఆమె ఏమనుకుంటుంది ఆమె? అంటే ఆమె
ఇదే ఈలే కెత్తమంతోరు. దేశం లోప ఉడికే నెల్లతోరు మానే అయ్యోరింజో నీ మరిన్ కెత్తమంతోరు. బెసూడుకోటో జీవతోడు, బెసూడుకోటో అల్లతోడు. అల్లమంతే గొప్ప. మంచోడు అంటే నెల్లతోడు అని కోయల మాట అట్ట. అది కెల్ల ఉండ ఉండ మాట కెసడు జమ్ని కెత్కెసుటు.
ప్రజల కోసం చనిపోయిండని అనుకుంటున్నారా మీరు? ప్రజల కోసమే.
అయ్యో, జనతా మైదే డొల్తోరింజో ఆల్స ముంతలేమో మనలా బేలేయో.
బాత కీతల్ పై గుల్లె పై దేశ్ తి పై అత్త బాత.
అదే దేశం తొడుగిన్ జనతన మైదే ఓరు జీవిత్తోరింజో నీకిన్ ఆల్స ముంతిని బో.
గుల్లె దేశ్ తెన్ కొంచెం కష్ట పై ఎర్రనే కుట్టు ఎర్రన్
ఇప్పుడు భారత్‌లో ఉన్నది కదా, ఇప్పుడు దానికోసం ఇప్పుడు దానికి పేరు పోయిందిగా మొత్తం హిడ్మాని. హిడ్మా పోర్తి నుంచి మాడవి హిడ్మా అని పేరు మొత్తంకి ఉంది. వాడు పెద్దోడు అని అనిపించింది కదా, వాడికంత పెద్దోళ్ళు ఉన్నారు కానీ వాళ్ళకంత ఏం లేదు, వీళ్ళకి ఎక్కువ పుకారయ్యి ఇదొకటి అదొకటి అయ్యి చంపేశారు నా కొడుకునికి. ఇప్పుడు ఏం చేస్తాను చంపేసినకి, ఇప్పుడు శవాకి తెచ్చి పారవేశారు కదా. ఇప్పుడు అంతే, ఇక నేను మత్తి చేసినా ఏం లేదు, ఏడిచినా ఏం లేదు అంటుంది. అది చిన్నప్పుడే వాళ్ళు వెళ్ళిపోయిండు. ఆడు పెద్దోడు కాడు, పెద్ద వయసు కాదు, చిన్నప్పుడు వెళ్ళిపోయినారు అంటాను. ఆడు పెద్దోడు కాదు కదా, ఆడు చిన్నోడే అని.
చిన్నప్పుడు పోయినప్పుడు ఎట్లుండే అంతవరకు పెంచినప్పుడు అదంతా ఎందుకు పోయిండు ఆయన? చెప్పే పోయిండా?
ఎందుకు వెళ్ళాల్సి వచ్చింది?
చెప్పట్లేదు. దానికి ఏడ చెప్తాడు.
పెళ్లి చేసుకున్నాడు కదా హిడ్మా రాజేని, తెలుసా అమ్మకి?
తెలుసు, తెలుసు.
తెలుసా?
తెలుసు.
చెప్పాడా?
చెప్పిండు. అది ఎన్నోసార్లు వచ్చిందిగా. వాడు ఇక్కడ వచ్చేటోడు కాడు హిడ్మయ్య.
అడుగు ఒకసారి అడుగు.
అది నిమ్ రాజేని పుత్తిని కదా, పుంజి మత్తిని కదా, కెల్లా దాని పుత్తాను. ఎక్కడో పెళ్ళయింది నాకు తెలియదు కానీ అదంటే ఊకే వస్తూనే ఉండేది రాజే.
వచ్చేదా?
వచ్చేది. అది కేంపు నుంచి అది కూడా విడిచిపెట్టింది. అది కేంపు రాక ముంగలే, ముందు అంటే అది అదే వచ్చేది ఇక్కడ మాట్లాడిపోయటానికి. కానీ ఈడంటే ఒక్కసారే వచ్చిండు. ఒక్కసారే వచ్చి మాట్లాడి వెళ్ళిపోయిండు. అది కూడా ఒక 15 నిమిషాలేమో. ఇప్పుడు పొద్దున వచ్చి మాపు దాకా ఉండలే.
ఎప్పుడు వచ్చిండు అడగండి.
అది
ఎన్ని సంవత్సరాలు?
ఎన్ని సంవత్సరాలు అయింది?
బెస్ వడిసాత్తలకే వాస్ మంజే. హిడ్మాల్ వాసి మత్తోరు లోన్ కదా, అస్కే అగతించో. అదే సంగే వాసి మత్తోరు కాదు. ఒక్కసారి ఇంట్లో వచ్చిండు, దానికి గుర్తు లేదు ఎన్ని సంవత్సరాలని.
మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నావు? అక్కడ ఇల్లు ఉంది కదా.
ఈడు చిన్న కొడుకు కూతురు ఇక్కడ ఉన్నారు.
ఓకే.
ఈ పెద్దోడేమో అక్కడ ఉన్నాడు. ఇప్పుడు ఇటు ఒక 2 రోజులు ఉంటది, అటు 2 రోజులు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ తిన్నా అంతే, అక్కడ తిన్నా అంతే. ఏమంటే చిన్న పిల్లగాడు ఇటు ఉన్నాడుగా.
ఎంత వయసు ఉంటుంది అమ్మకి?
ఎంత ఉంటుందా దానికి తెలియదు. ఇక్కడికి ఇక్కడ ఉండేటోళ్ళకి ఎవరికైనా, నాకైనా తెలియనట్టే.
ఇప్పుడు అవసరానికి ఏమైనా డబ్బులు పంపించేదా ఒకసారి అడగవా?
ఎవడు?
హిడ్మా ఎప్పుడన్నా?
ఎప్పుడన్నా డబ్బులు పంపించిందా?
అడగండి.
ఇది ఇంజే బెస్కై కొటో.